Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 25వ తేదీ 8వ నెల 2023 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారండి. మరి ఈ వారం మనకి ఎద్దులైతే ఏం పెద్దగా అయితే కనిపించట్లేదు మరి, కానీ మరి వచ్చినంతలో మరి ఏ సైజులకి ఏ రేట్లు అనేసి మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. వచ్చిన స్టార్ట్ చేద్దాం. అవునవునా, ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.25 చెప్పు.
1.25, 1,25,000, 1,25,000 చెప్తున్నారు. మరి బాబుతున్నాయా భరోసా సేద్యానికి?
భరోసా బాగుండదు చేద్దాం.
ఏమైనా పళ్ళతోనా కలిపినాయా?
కడాలు మలుపులు ఇవ్వ.
మలపలతో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నాగలాపురం.
కపటి నాగలాపురం గ్రామం, మాధోని మండలం, కర్నూలు జిల్లా. రైట్. నెంబర్ చెప్పు.
96 52 52 83 85 17.
96 42 ఎంత? 52 83 85 లాస్ట్ 17. రైట్. మనం చూస్తున్నారు కదా, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. రైట్. ఏం చెప్పినారు రేటు?
95.
95,000 చెప్తున్నారు, 95,000. ఏనా పళ్ళతో ఉన్నాయా?
4 వల్ల 60.
రెండు కూడా ఒకటి 4 పళ్ళు, ఒకటి 6 పళ్ళతో ఉన్నాయి. ఏం చెప్పినారు కడి రేటు?
1,05,000.
1,05,000, 1,05,000, 1,05,000 చెప్తున్నారు. మరి బాబుతున్నాయి గిలాలు?
బావతాను.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పెద్దల దొడ్డి.
ఎద్దుల దొడ్డి. రైతులనే వ్యాపారం?
రైతు.
మీ పేరు?
శ్రీకాంత్.
రైట్. మీ నెంబర్ చెప్పండి.
77 80 24 54 0.
77 80 24 54 02. ఏది మండలం? ఎమ్మిగనూరు కదా? ఎమ్మిగనూరు మండలం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా.
కాదు, తుగ్గలి.
రైట్. ఏం చెప్తున్నాను కాడి రేటు?
76.
76,000, 76,000 చెప్తున్నారు. మరి ఏమైనా పళ్ళతో ఉన్నాయా?
కడాలను.
కడలతో ఉన్నాయి. బాబుతున్నానే గిలాలు?
బాబా.
ఎక్కడి నుంచి వచ్చారు?
తంగడదోన.
తంగర్దోన్ గ్రామం, మాస్పరి మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పున.
76 71 01 03 70.
76 71 01 03 లాస్ట్ 70. మీ పేరు?
మస్తాన్.
రైట్.
90 పైన.
ఏం చెప్తున్నా కాడి రేటు ఇవి? రేట్ ఏం చెప్తున్నా?
1.30.
1.30, 1,30,000, 1,30,000 చెప్తున్నా. మరి బిగ్ సైజులో ఉన్నటువంటి కిలారి ఎద్దులు కనిపిస్తున్నాయి మీకు. ఏం చెప్తున్నా కాడి రేటు?
95 చెప్పాను.
95,000, 95,000 చెప్తున్నా. మరి పళ్ళని సగోపినా కదా?
కలిపి.
బాబుతున్నా గిలాలో?
బాగోతాను.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
బినియరి.
బినిగేరి గ్రామం, మాస్పరి మండలం, కర్నూలు జిల్లా. రైట్. నెంబర్ చెప్పండి.
నాకు తెలియదు నంబరు.
రైట్. 95,000 చెప్తున్నారు. ఆయన నెంబర్ అయితే ఐడియా లేదట.
అయితే మానివాసీసులు కనిపిస్తున్నాయి మీకు ఇక్కడ. ఏనా ఒకటే ఉందా ఇది?
ఒకటే ఉండదు.
ఏం చెప్తున్నారు ఇది రేటు?
46.
46,000 చెప్తున్నారు. 46,000 చెప్తున్నారు. మరి ఏమైనా పళ్ళతో ఉందా ఇది? పళ్ళు ఆరు పళ్ళతో ఉంది. ఈ కాడి సేమేనా ఒకరివేనా?
ఒక
ఇవేం చెప్తున్నారు?
82.
82, 82,000 చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఇవి ఆరు పళ్ళతో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇవి మానవి.
మానవ కర్ణాటక వాసేసులు. మీ పేరు బట్ చెప్పండి.
ಇಲ್ಲಿ చెప్తాం.
కన్నడలో 93 53 14 18 32, లాస్ట్ 32.
93 53 14 18 32.
రైట్. ఏమబ్బా శ్రీకృష్ణ పెడదామన్నా ఆడే ఏడున్నాయి? వస్తా వస్తా. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఏనా ఇవేనా ఇవి? ఏం చెప్పిన కాడి రేటు?
ఇదా 1.10.
1.10, 1,10,000, 1,10,000కు చెప్తున్నా. మరి ఎలా పళ్ళతో ఉన్నాయా?
ఇది 6, ఇది అన్ని.
ఒకటి ఆరు పళ్ళు, ఒకటి అన్నీ వేసింది. బౌతున్న గిలలో. ఎక్కడి నుంచి వచ్చారు?
కట్టుకోండి. కపికి 4.
వీటితో పాటు అక్కడ ఉన్నాయి. రైట్. మీ నెంబర్ చెప్పు.
నా నెంబరా 91 82 29 57 04.
91 82 29 57 లాస్ట్ 04. రైట్. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి గోధుమ పూల వరుస కనిపిస్తున్నటువంటి ఏనా నీవేనా ఇవి?
మనమే
ఏం చెప్పిన కాడి రేటు?
ఒకటి ఐదు చెప్పాం.
1.5, 1,05,000, 1,05,000 చెప్తున్నా. మరి పళ్ళని సగల్పినాయా?
సగల్పే సగల్పే.
బాబుతున్నా గిరాలో?
ఏ బాగుంది బాగుంది.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నాగలాపురం.
ఎస్ నాగలాపురం వ్యాసెస్లో. మీ నెంబర్ చెప్పండి. వద్దండి. రైట్. అవునవునా. నెంబర్ అయితే అన్న ఐడియా లేదంటున్నాడు. మనమైతే ఏం చేయలేము, ఇంకా ఇట్లనే ముందుకు వెళ్ళిపోదాం.
ఇద్దరు ఎట్లా నడిపించిన
హోరాహోరీగా బేరాలు కూడా జరుగుతున్నాయి ఇక్కడ, మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా కనిపిస్తున్నాయి.
షార్ట్ ముందు వద్దండి.
చూడప్పా, మేము అమ్ముకొని సంతరం చేసుకుని సాటలు పాటలు ఆగాల మరి.
ఏం చెప్పినారు కాడి రేటు?
ఇప్పుడు మా
ఏం చెప్పినారు కాడి రేటు?
1.15 చెప్పాను.
1.15, 1,50,000, 1,15,000 చెప్తున్నారు. మరి మంచి సైజులో ఉన్నటువంటి దేశీయ సీమ కట్ట అని చెప్పుకోవచ్చు. బాబుతున్నాడు గిల్లలు భరోసా గ్యారంటీనా?
బరాస్ ఫుల్ గ్యారంటీ.
పళ్ళు ఏమైనా వరుసనా కలిపినాయి?
వరుస ఉంటుంది సార్, కలపంలో వరుస.
అవునవును. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము కమ్మదాలు, ఎమ్నూరు అవతల కమ్మదాలు, కంపాడు, కంపాడు.
ఎవరు? అవునవును. రైట్. మీ నెంబర్ చెప్పండి.
మా నంబరా?
ఫ్రెండ్స్ మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి 9908551784, 9908551784 నెంబర్ కాంటాక్ట్ చేయండి మరి. రైట్.
ఈ విధంగా ఉన్నాయి కదా, చూస్తున్నారు. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. ఏదైతే మంచి సైజు కనిపిస్తుంది ఇది. ఏం చెప్పినా కాడి రేటు?
110.
1.10, 1,10,000, 1,10,000 చెప్తున్నా. మరి ఏమైనా పళ్ళతో ఉన్నాయా?
నాలుగు.
నాలుగు పళ్ళతో ఉన్నాయి. బాబుతోనే గిలాలైతే. ఎక్కడి నుంచి వచ్చారు? రాతన్న వాయిస్ వస్తున్నా. ఇది ఒక్క కాడ ఏం తెచ్చినారా?
రెండు కడిలు.
జతపడా చెప్తున్నా ఈ రంజన. రైట్. తీద్దాం ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఏమైనా పళ్ళు వరుస్తున్నాయా?
ఆరు బుల్లన్న.
రెండు కూడా ఆరు పళ్ళతో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఇవి అన్న 92.
92,000 చెప్తున్నా, 92,000 చెప్తున్నా. మరి ఈ రెండు జతలపై ఏ జత నచ్చిన కాంటాక్ట్ చేయొచ్చు నేరుగా మన రాతన వాసిస్తున్న గారివి.
ముందు 2 ఏళ్ళ తర్వాత ఎద్దులు వీటిని.
నువ్వు అన్ని రకాలు చూసుకోమని గెలుము అన్ని
2 ఏళ్ళకైనా చూసా బాగా పిచ్చి పడకలు ఏంటావే.
గెలుము పొడిచేది ఆడోళ్ళ పిల్లల్ని. నిన్నేమంటున్నాను మరి, నీకు బేకలేకపోతే మా ఇంట్లో, నా బేకుంటే మీ ఇంట్లో.
రైట్.
ఎద్దులు బాగుండవులే.
మీరు అది చూస్తున్నారా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కమ్మలండి.
కమ్మలు తినే వాసేసులు రైతులేనా? సేద్యానికి చూస్తున్నారా? చూడండి మరి
బుట్టలో ఇడి మేకపోతే వద్దు.
ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు ఈ వారం మార్కెట్ అయితే ఏం పెద్దగా ఏం రాలేదని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి మీకు, చూస్తున్నారు కదా. సరుకు అయితే ఏం లేదు, ఖాళీ. పోయిన వారంతో పోల్చుకుంటే చాలా సైజులు సరుకు తగ్గిపోయాయని చెప్పుకోవచ్చు. అసలు పళ్ళ సైజు సొమ్ము లేదు. ఏనా మీవేనా ఇవి? మీవేనా? బయటి పేరునా?
బయటికి.
ఏం చెప్తున్నారు రేటు?
ఏమో తెలియదు, బయటికి లేదన్న.
అవునవునా, రైట్. ఏం చెప్తున్నారు కాడి రేటు ఇవి?
ఒకటే చెప్పిన.
1.5, 1,05,000, 1,05,000 చెప్తున్నారు. ఏమైనా పళ్ళతో ఉన్నాయని కలిపినాయి ఇవి?
అన్నీ వేసినాను.
పళ్ళు అయితే సాగలరు బహుతనైనా గెలలైతే.
నువ్వు ఎడన్నా అక్కడికి రెండు పక్కల.
అవునవునా. ఎన్ని జతలు వేసుకొచ్చారు మరి ఈ వారం? 5 జతలు వేసుకొచ్చినారు. రైట్.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
92 చెప్పమన్నా.
92,000 చెప్తున్నారు. 92,000 చెప్తున్నారు. మరి మీడియం సైజులో ఉంటుంది, సీమ కట్ అని చెప్పుకోవచ్చు. పళ్ళని సగల్పనే కదా?
అన్నీ.
బౌద్ధనంటే భరోసా అయితే.
గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? బినిగేరి గ్రామం, మాస్పరి మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ పేరు, మీ నెంబర్ చెప్పండి.
నాగేష్ అన్న. 63.
63.
02.
02.
04.
04.
61.
61.
94.
లాస్ట్ 94. రైట్. రైట్ ఫ్రెండ్స్, మరి ఇంతకుముందు కాంటాక్ట్ చేసాం కదా ఆ కాడి కానీ, మరి ఇవి కూడా వారే ఆదోని వాసేస్తారు, సూర్య వాళ్ళవి వ్యాపారం చేస్తుంటారు. ఏనా మీవేనా ఇవి?
అవును.
ఏం చెప్పినారు కాడి రేటు?
80, 80,000.
80? 80,000, 80,000 చెప్తున్నారు. ఏమైనా పళ్ళు?
కడపల్లో.
మలపూలతో ఉన్నాయి. బాబుతున్నానే గెలలో.
బాబు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇదే కర్ణాటక.
మీరు లొకేషన్?
అదే.
ప్రజెంట్ లొకేషన్ ఇదే. మీ పేరు?
లక్ష్మీపతి.
రైట్. మీ నెంబర్ చెప్పిన.
630.
630.
50.
50.
71.
71.
492.
412. Right.
492.
Last 492. Contact చేయండి మరి. రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది మనకి. ఎవరికైనా జత నచ్చితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. అలానే ఫ్రెండ్స్, మరి ముఖ గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. Thanks for watching Gana Farmer Creation Studios. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.